Chakravarthy గారు నమస్తే సార్.
నమస్కారం శ్రీకాంత్ గారు, ఎట్లా ఉన్నారండి?
యా ఫైన్ సార్, ఫైన్ అండి. మీరు ఎలా ఉన్నారు సార్?
వెరీ గుడ్ అండి.
యా సార్, అంటే ఈరోజు అందరూ కూడా ప్రస్తుత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోయిందని కొంతమంది సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏమో వెన్నుపోటు దినం అని చెప్పి కూడా ఆయన జనాల్లో అవేర్నెస్ పెంచడానికి వీళ్ళు ప్రామిస్ చేసిన కొన్ని స్కీమ్స్ అమలు చేయాలనే దాంట్లో నినాదం ఎత్తుకొని ఆయన కూడా ప్రజల్లోకి వచ్చారు. కాకపోతే నేను ఒకటి నాకు అనిపిస్తా ఉంది సార్, జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నారు. ఆయన మీద కేసులు వేసి ఇప్పుడు దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది. కూటమి ప్రభుత్వం వీళ్ళు ఎలక్షన్స్లో గెలవక ముందు మాత్రం చాలా గట్టిగా చెప్తా ఉన్నారు, ఆయన చేసిన అవినీతులు అన్నీ కూడా మేము బయట పెడతామని. సరే, కొత్తగా చేసిన అవినీతిని తర్వాత ఎప్పుడైనా బయట పెట్టచ్చు. గతంలో వేసిన కేసుల్ని వీళ్ళు కూడా ఇప్పటికి కూడా ఎందుకు ఫాలోఅప్ చేసుకోలేకపోతున్నారు సార్? అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే వీళ్ళకి పైనుంచి సపోర్ట్ లేదు అన్నారు. సరే, పైనుంచి సపోర్ట్ లేకపోయినా సరే ఆ కేసులు ఆల్రెడీ కోర్టులో ఉన్నాయి. సో కోర్టులో దాన్ని ఎందుకు స్పీడప్ చేయలేకపోతున్నారు? ఎక్కడ ఫెయిల్యూర్? ఇది కోర్టులో ఫెయిల్యూరా, మన పొలిటికల్ సిస్టంలో ఫెయిల్యూరా, లేకపోతే మోడీ గారి కనుసన్నల్లో జరుగుతున్న సిస్టమ్ వల్ల ఫెయిల్యూర్ అంటారా సార్?
మొట్టమొదటిది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులన్నీ సిబిఐ పరిధిలో ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వాటిని వేగవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న అవకాశాలు తక్కువ, శక్తులు తక్కువ. కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అవినీతి క్విడ్ ప్రో కో కేసెస్ కాబట్టి దానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్దగా తప్పు పట్టలేం. కానీ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ, Janasena, TDP కలిసి కూటమిలో ఉన్నారు కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం. So technically you could say, అంటే TDP కి బై it self శక్తి లేకపోయినా ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళందరూ కలిసి పనిచేస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కేసును ముందు కదిలించాలి. కదిలించకపోవడంలో విఫలమయ్యారు. ఇప్పుడు వాళ్ళు పార్ట్నర్లు అయినప్పుడు బీజేపీ వాళ్ళు ఎందుకు సహకరించరు అనేది $1 మిలియన్ ప్రశ్న. దానికి ఎవరి దగ్గర సమాధానం లేవు.
మరి కోర్టులో ఎందుకు స్పీడప్ చేయలేకపోతున్నాయి సార్? అంటే ఇప్పుడు సిబిఐదే అనుకుందాము, మరి సిబిఐ కోర్టులో ఇది ఉంది కదా, దాన్ని ఎందుకు స్పీడప్ చేయలేకపోతున్నారు? ఇంకా ఎన్ని రోజులు అంతే పెండింగ్లో ఉంటాయి?
ఓకే, సో ఇది రెండో అంశం. మీరు అడిగేది రెండవ అంశం. మొదటి అంశం is not directly మన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన ఏమంటాం ఆధారాలతో కాదు. కేంద్ర ప్రభుత్వం అంటే సిబిఐ, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేసేసింది ఆధారాలతో సహా. ఇగో ఇవి జరిగిన నేరాలు, ఇంత డబ్బు, ఇంత భూమి, ఈ రకాల క్విడ్ ప్రో కో ట్రాన్సాక్షన్స్ అన్ని జరిగాయి కాబట్టి వీళ్ళందరూ నేరం చేశారు. జడ్జి గారు కాస్త ఈ మేము చెప్పే వాదనలు విని ట్రయల్ నిర్వహించి మా వాదనలు, ప్రతి అవతల వాళ్ళ వాదనలు, డిఫెండెంట్ నిందితులు ఎవరైతున్నారో వాళ్ళ తరఫు లాయర్ల వాదనలు విని మీరు తేల్చండి, అది జరగాల్సిన పని.
అది ఈ రోజు వరకు ట్రయల్ ఈ రోజు వరకు జరగలేదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మీకు జ్యుడిషియరీ వైఫల్యాలు ఎంత స్పష్టంగా కనిపిస్తాయో చూడొచ్చు. That is what I was trying to highlight. So మీరు ట్రయల్కి వెళ్ళటానికి ముందు there is something called ఒకటి క్వాష్కి వెళ్ళొచ్చు. క్వాష్ అంటే ఏంటంటే ఈ ట్రయల్కి వెళ్ళటం అనవసరం, కోర్టు టైం వృధా, అసలు ఈ కేసులో పసే లేదు, నా మీద రాజకీయ ప్రతీకారంతో ఇంకొకటో ఇంకోటో ఎటువంటి ఆధారం లేకుండా చెత్త కేసు కట్టారు కాబట్టి క్వాష్ చేయండి అంటారు, అంటే కొట్టేయండి అని. అదొక పద్ధతి. రెండవది డిశ్చార్జ్ పిటిషన్. డిశ్చార్జ్ పిటిషన్ అంటే మనం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఈ కేసులో ఉండొచ్చు, అవినీతి జరుగుండొచ్చు, కానీ నేను దానికి బాధ్యుడిని కాదు, నన్ను మినహాయించేయండి ఇందుట్లోంచి, మీరు కేసు నడిపించుకోండి, ట్రయల్ చేసుకోండి, నిందితులు ఎవరో కనుక్కోండి, కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారిగా నాకు అసలు దీంతో సంబంధం లేదు, నాకు ఎటువంటి పాత్ర లేదు దీంట్లో, నన్ను మినహాయించండి అంటాన్ని డిశ్చార్జ్ పిటిషన్ అంటారు. ఈ డిశ్చార్జ్ పిటిషను మొత్తం కేసు మీద వేయచ్చు. సిబిఐ నమోదు చేసిన, ఈడీ నమోదు చేసిన 11 + 9, సిబిఐ 11 ఈడీ 9 కలిపి 20 ఛార్జ్ షీట్లు. వాటిలో ఒక్కొక్క సెక్షన్ ఈకా తోకా పీకుతూ ఇగో దీంట్లో నన్ను మినహాయించండి, దీంట్లోంచి నన్ను మినహాయించండి అని అట్లా వాళ్ళు ఒక 130 డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు కోర్టులో. జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కలిసి, మోస్ట్లీ జగన్మోహన్ రెడ్డి గారే, కొన్ని విజయసాయి రెడ్డి గారు ఉన్నట్టున్నాయి. ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వేయటానికి ఉన్న ఏకైక కారణం ఏంటంటే ట్రయల్ జరగకుండా అడ్డుకోవడం. ఎప్పుడైతే నిందితులు ఈ నేరాలు కోర్టు వినకుండా ఇటువంటి సాకులు వెతుకుతూ రౌండ్ అబౌట్ వేలో ప్రయత్నాలు చేస్తున్నారో కోర్టు గుర్తించి దానికి సరైన మార్గంలో పెట్టాలి. పెట్టడంలో విఫలమయ్యారు. ఈరోజు 13 సంవత్సరాల ఈ దర్యాప్తులో ఇప్పటికి 6 జడ్జిలు మారారు. జడ్జీలు మారితే ఏంటి మనకు కొంపలే మునిగాయి అంటే, మీరు ఒక 6, 7, 8 నెలల పాటు ఒక జడ్జి గారి ముందు నిలబడి వాదనలు వినిపిస్తారు. శ్రీకాంత్ గారు ఒకవైపు, ప్రభుత్వం ఒకవైపు, హోరాహోరీగా వాదించుకుంటారు, ఆధారాలు పెడతారు. 10,000 పేజీల ఆధారాలు ఈరోజు సబ్మిట్ చేశారు జడ్జిలకి. 8 నెలల తర్వాత జడ్జి గారు రిటైర్ అయిపోయారు, తీర్పు ఇవ్వలేదు, కొత్త జడ్జి గారు వచ్చారు. మళ్ళీ ఏం జరుగుద్ది? రెడ్డి వచ్చే మొదలాయి, మళ్ళీ మొదటి నుంచి వాదనలు, మొత్తం 10,000 పేజీల వాదనలు మళ్ళీ మొత్తం ఆధారాలు పెట్టి మళ్ళీ వాదిస్తారు. ఈలోపు ఈ జడ్జి గారికి ట్రాన్స్ఫర్ అయింది, మళ్ళీ కొత్త జడ్జి గారు వస్తారు, మళ్ళీ మొదలు వాదన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న రీసోర్సెస్ అపారమైన రీసోర్స్గా ఫైనాన్షియల్ ఆర్థిక వనరులు ఆయన దగ్గర ఏమవుతున్నాయి, అపారమైన ఆర్థిక వనరులు, దేశంలో అత్యుత్తమ లాయర్లు ఆయన పెట్టుకోగలరు. ఈ విధంగా పెట్టుకొని 13 ఏళ్లుగా నడిపిస్తున్నారు. ఏది కేసు ట్రయల్కి రాకుండా అడ్డుకుంటూ 13 ఏళ్లగా ఇప్పటికీ 6 జడ్జిలు మారారు. మరీ మొన్న మారిన జడ్జి గారు అయితే సంవత్సరం మొత్తం విని అంతా అయిపోయి మొత్తం వాదనలన్నీ అయిపోయాయి, ఇంకా రేపో ఎల్లుండో తీర్పు అనగా ఆరోగ్యం బాగాలేదు అంటే ఆయన్ని ఆరోగ్యం బాగాలేదు సెలవు తీసుకుంటారు, ఆయన బదిలీ చేశారు.
అంటే ఇవాళ న్యాయ వ్యవస్థని అపహాస్యం చేస్తున్న న్యాయ వ్యవస్థలో చలనం లేదు, ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సన్నగిల్లింది అన్న ఆందోళన కానీ మనకెక్కడ ఈ న్యాయ వ్యవస్థలో కనిపించడం లేదు.
అంటే ఇది ఎంత రెట్రోగ్రెసివ్గా ఉంది సార్. అంటే మామూలుగా మనం చూసుకుంటే ఇప్పుడు చాలా మట్టులో చూస్తూ ఉన్నాం, ప్రతిదానికి మనకు ఒక డాక్యుమెంటేషన్ ఉంటుంది. సో ఒక జడ్జి గారు ఇన్ని కేసులు ఇంతగా దాని గురించి విన్నారంటే వాళ్ళంటూ ఒకటి సమరైజ్ చేసి పెడతారు కదా. సమరైజ్ చేసి పెట్టిన దాన్ని వీళ్ళు మన తర్వాత రివ్యూ చేసుకోవటమే కదా. వీళ్ళు మళ్ళా వినటం ఏంటి అసలు? ఇలాగే అనుకుంటే ఇప్పుడు మీరు అన్నారు 6 జడ్జిలు మారారని, ఇంకా ఎంతమంది మారతారు? ఇంకా ఎప్పుడు ఒక కొలుక్కు వస్తుంది ఇది
తెలీదు. సో అట్లని వదిలేదు. ఇప్పుడు మన చేగొండి హరిరామ జోగయ్య గారు హైకోర్టులో కేసు వేశారు. ఏంటి అరాచకం, ఈ జడ్జిలు మారటం ఏంటి, ఒక దశాబ్దం పాటు అసలు ట్రయల్కి రాకుండా ఊరికే డిశ్చార్జ్ పిటిషన్లు విన్నదే విని విన్నదే విని ఏంటి అని ఆయన హైకోర్టుకి వేస్తే, హైకోర్టు సిబిఐ కోర్టుకి అక్షింతలేసి ప్రతిరోజు వాదనలు వినాలి, విని దీన్ని త్వరగా ట్రయల్కి తీసుకురావాలని ఆర్డర్స్ ఇచ్చింది. అయినా జరగలేదుగా, ఇంకా నడుస్తూనే ఉన్నాయి డిశ్చార్జ్ పిటిషన్లు, ఈ రోజుకి ఇంకా నడుస్తూనే ఉన్నాయి. ప్రతి వారం వింటూనే ఉన్నారు జడ్జి గారు. మరి అది ఎటు పోతుందో ఎవరికి తెలియదు. దాని తర్వాత రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో వేశారు కేసు. ఏది ఈ కేసు అసలు ఎటు తేలట్లేదు, అసలు ఆ కోర్టులో నుంచి తీసేయండి, ఆ కోర్టులో ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ కేసు వినకూడదు, వేరే రాష్ట్రానికి తీసుకెళ్ళాలి. దానికి సుప్రీంకోర్టు అంగీకరించలేదు. కానీ త్వరగా ముగించండి డిశ్చార్జ్ పిటిషన్లని సూచనలు మాత్రం ఇవ్వటం జరిగింది. But it is a tragedy.
కాకపోతే
Plus this is how all rich people, అంటే మీ దగ్గర ధనం ఉంటే ఈ విధంగా నేరాలు చేసి నేరాలు పడకుండా మంచి ఖరీదైన లాయర్లను పెట్టుకొని ఎన్ని సంవత్సరాలు నడిపించవచ్చు అనేది మనకి ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది.
ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు, సో డబ్బులుంటే వీళ్ళు ఏమైనా చేయొచ్చేమో. కాకపోతే సార్ అంటే మనకి జగన్మోహన్ రెడ్డి మాత్రం డెఫినెట్గా ఇలాంటి లీగల్ సిస్టమ్స్ లూప్ హోల్స్లో మాత్రం పిహెచ్డి చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మనకి 2019 ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసాం. 2019 ఎలక్షన్స్ అప్పుడు వివేకానంద రెడ్డి గారు చనిపోతే హత్య చేస్తే ఆయన దాన్ని తీసుకొచ్చి Chandrababu naidu గారికి ఆపాదించారు. అలాగే దాంట్లో వాళ్ళని కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ ఇన్వెస్టిగేషన్ చేయకూడదు, ఏమి చేయకూడదు, ఎలక్షన్ దాకా దాన్ని ఆపేయండి అని చెప్పి దాన్ని ఆపజేయగలిగారు. నాకు అసలు అప్పుడే అనిపించింది అనమాట, అక్కడ జరిగింది ఒక హత్య, ఆ హత్య వల్ల రేపొద్దున పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతారా ప్రజలు, ఏదవుతారా అని చెప్పి ఒక మనిషి దాన్ని వాడుకుంటున్నారు, ఇంకొకరు దాన్ని కౌంటర్ చేయకుండా ఏం చేయకుండా దాన్ని ఆయన లీగల్ ఇమ్యూనిటీ తెచ్చుకున్నాడంటే అసలు ఎంత గొప్ప, నిజంగా వాళ్ళకి రాజకీయాల కన్నా వీటిలో ఎంత గొప్ప నిష్ణాతులు అనిపించింది సార్.
రాజకీయాల నిష్ణాతులు, పాలనలో కాదు. ఆయన రాజకీయాల్లో అసలు ఆయన్ని ఎక్కడా తక్కువ అంచనా వేయలేము.
హ్మ్. హ్మ్.
పాలనలో ఆయన లోపాలు చాలా కనిపించాయి మనకు. బట్ రాజకీయాల్లో is very good. I mean కొట్టిన పిండి దాంట్లో అసలు మనం మీకు రెండో ఆలోచన లేదు. కాకపోతే రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆయన he messed it up badly.
Yeah! హ్మ్.
So నేను అసలు దాంట్లో అసలు ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కాకపోతే లీగల్ లూప్ హోల్స్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం లాయర్ కాదుగా, ఏముంది కోర్టులేగా, కోర్టులు పడేస్తే మీకు సీనియర్లు కౌన్సిల్ అందరూ వస్తారు, దేశంలో లాయర్లు అందరూ. ఒక్కొక్క అపియరెన్స్కి 10 నుంచి 25-30 లక్షలు ఒక్కసారి వచ్చి పోయినందుకు.
హుహు.
సో మీకు ఆ స్థాయి ఉంటే you can hire them and you can stay out. 12 ఏళ్ళు ఉండొచ్చు, 13 ఏళ్ళు ఉండొచ్చు, 25 ఏళ్ళు ఉండొచ్చు. అది ఆయన చాతుర్యం కాదు ఏది బయట ఉండటం, ఆయనకున్న డబ్బుకున్న శక్తి అది.
యాహ్! డబ్బుకున్న శక్తి అంటారు అంతే. ఓకే. యాహ్! చూద్దాం సార్. ఎందుకంటే డెఫినిట్‌గా ఇదేంటంటే ఒక విధంగా చూసుకుంటే మనకి పాలిటిక్స్‌ని అంటే మనందరం కూడా పాలిటిక్స్ మీద గౌరవం కోల్పోయాం. డెఫినిట్‌గా మనకు తెలుసు ఇక్కడ రాజకీయం కూడా ఎవరైతే ప్రాపర్‌గా ప్లే చేస్తారో అంటే మెజారిటీని పట్టుకొని ఒక హిందుత్వ కావచ్చు, లేకపోతే తెలంగాణ సెంటిమెంట్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. అలాంటివి ప్లే చేస్తారో వాళ్ళు ఆ బెనిఫిట్ పొందుతున్నారు. బట్ ఇలాగే డబ్బులున్నోళ్ళు కూడా ఎంత తప్పు చేసినా సరే మన న్యాయ వ్యవస్థ నుంచి ఆళ్ళకి రక్షణ కవచంలాగా ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు అనుకుంటే మాత్రం డెఫినిట్‌గా ప్రజలకి ఆటిల మీద నమ్మకం పోతుంది సార్. మనం చాలా సార్లు మాట్లాడుకున్నాం.
అవును.
డెఫినిట్‌గా ఇందులో ప్రక్షాళన అయితే జరగాలి. మరి దాని గురించి మాట్లాడటానికి కూడా జనాలు ఎందుకో ముందుకు రాలేకపోతున్నారు సార్.
ఇంకోటి ఏంటంటే శ్రీకాంత్ గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోవటం మూలంగా న్యాయం జరగదని ప్రజల్లో భావన వచ్చిన తర్వాత ఈ పోలీసులు ఇచ్చే తాలిబాన్ స్ట్రీట్ జస్టిస్ ఉంటుంది చూసారా, గొడ్లను బాదినట్లు బాదటం, అది చూసి చప్పట్లు కొడుతున్నారు.
యాహ్!
అది చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే that shows, అంటే ఒక క్రిమినల్ ఉన్నాడు, ఒక దొంగ ఉన్నాడు, ఒక మర్డరర్ ఉన్నాడు, రేపిస్ట్ ఉన్నాడు, వేధించేవాడు ఉన్నాడు, వీళ్ళని మన వ్యవస్థ వాళ్ళ మీద ఎటువంటి శిక్ష వేయలేదు, వాళ్ళని క్రమశిక్షణలో పెట్టలేదు, వాళ్ళకి మూల్యం చెల్లించరు అన్న నమ్మకం కలిగిన తర్వాత ఎవరు కొట్టినా కూడా వాళ్ళు సరే ఎవడో ఇస్తున్నారు. ఇప్పుడు న్యాయ వ్యవస్థలో న్యాయం దొరకట్లేదు, రోడ్డు మీద పోలీసు వాడు గొడ్డును బాధినట్టు బాగా ఏదో చేస్తున్నాడు కదా అని చాలామంది ఈరోజు మొన్న తెనాలిలో మీరు చూసే ఉంటారు, ముగ్గురు యువకుల్ని రోడ్డు మీద పడుకోబెట్టి అరికాళ్ల మీద క్రూరంగా, అత్యంత క్రూరంగా ఇరగబాదితే నేను తప్పు అంటే 99% మంది నన్ను వ్యతిరేకించారండి.
హుహు.
అంటే ఎటుపోతుంది సమాజం ఆలోచించండి. ఇప్పుడు కొట్టిన వాళ్ళ మీద కేసులు ఉన్నాయంట, ఇది రౌడీ షీట్లు ఉన్నాయంట, వగైరా వగైరా ఉన్నాయి.
యాహ్!
అది పక్కన పెట్టినా ఉన్నంత మాత్రాన మనం కూడా ఉన్మాదులుగా రాక్షసులుగా మారితే మనకు నేరస్తుడికి తేడా ఏముంది? కానీ ఈరోజు ప్రజల పరిస్థితి ఏంటంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోవటం మూలంగా ఇంకెవరన్నా న్యాయం కనుక ఏది స్విఫ్ట్ జస్టిస్ అంటే తక్షణ న్యాయం ఇస్తే చాలా సంతోషం ఫీల్ అవుతున్నారు. And it is bad, it is చాలా చాలా నష్టం చేసే విషయం సమాజానికి. ఇది న్యాయ వ్యవస్థలో ఉన్న లోపం. మన న్యాయ వ్యవస్థకు అపారమైన స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉన్నాయి. ఈరోజు ఒక హైకోర్టు జడ్జిని కనుక మీరు ఉద్యోగం నుంచి తీయాలి అంటే పార్లమెంటుకి వెళ్ళి పార్లమెంట్లో 2/3 ఏమండి 66% ఎంపీలు ఒప్పుకుంటేనే మీరు ఒక హైకోర్టు జడ్జిని ఉద్యోగం నుంచి తీసేయగలరు. అంత కష్టం హైకోర్టు. మీకు అంత స్వాతంత్రం ఇచ్చిన తర్వాత కూడా ఏది రాజకీయ ప్రమేయం లేకుండా మీరు స్వేచ్ఛగా పనిచేసుకునేంత స్వాతంత్రం ఇస్తే కూడా మీరు ఈరోజు న్యాయ వ్యవస్థ ఇట్లా నిర్వీర్యం చేస్తే, మన న్యాయ వ్యవస్థ, మన న్యాయ అధికారులనే అడుగుతున్నాను, ఈ విధంగా నిర్వీర్యం చేస్తే ఇంకెందుకు మీకున్న స్వాతంత్రం, మీరు చేసే పని ఏంటి?
యాహ్! అంటే పాపం ఆళ్ళకి రాజకీయాల నుంచి స్వతంత్రం ఇచ్చారు గానీ, ఆ డబ్బుల నుంచి ఇదివ్వలేము కదా సార్. <chuckles> నేను ఒక మా మా పీహెచ్‌డీ ఫాదర్‌తో మాట్లాడుతా ఉన్నా అనమాట. మా ఇక్కడ మా ప్రొఫెసర్‌తో. ఆయన చెప్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడతా. ఇండియాలో ఎవరైనా తప్పులు ఎందుకు చేస్తారంటే బేసిక్‌గా మీరిచ్చే పనిష్మెంట్ అన్నది చాలా తక్కువ. సో, డెఫినిట్‌గా ఫైనాన్షియల్‌గా ఏది చూసుకున్నా సరే చాలా తక్కువ. అలాగే మనం పే చేసే కొన్ని స్కేల్స్ కూడా గవర్నమెంట్ ఆఫీసెస్‌లో తక్కువ. బయట ఆళ్ళకి తప్పుడు పని చేస్తుంటే దానికి 100 టైమ్స్ వస్తున్నప్పుడు ఎవరైనా సరే ఈజీగా టెంప్ట్ అవుతారు. ఎంత మంచోడైనా సరే. సో, ఆ సిస్టమ్‌ని మీరు కరెక్ట్ చేసుకున్నన్నాళ్ళు మీరు దీని గురించి కంప్లెయింట్ చేసినా లాభం లేదన్నట్టు మాట్లాడారనమాట. సో,
అంటే మా ఈ ప్రాబబ్లీ is a European and ఆయన
అవును సార్. ఆ!
అంటే మన దేశంలో పూర్తి అవగాహన ఉండదు కదా. శిక్ష సరిపోని పడకపోవటం కాదు, మన దేశంలో శిక్ష పడట్లేదు.
హ్మ్. అదేలే. <chuckles> ఆ!
ఇప్పుడు హత్య చేస్తే మీకు సంవత్సరం జైలు వేస్తారంటే ఎవడు భయపడతాడు హత్య చేయటానికి?
హ్మ్.
కానీ సమస్య అది కాదు. మన దగ్గర హత్యకి యావజ్జీవ కారాగార శిక్ష ఉన్నాయి, ఉరి శిక్షలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ శిక్ష పడదు.
కానీ శిక్ష పడుతుంది, 25 సంవత్సరాలు పట్టుద్ది కేసు సెటిల్ కావటానికి.
హ్మ్. హ్మ్. యాహ్!
25 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు కదా.
హుహు.
సో అది మనం it's delayed justice.
Yeah!
మనం ఎంత క్లాగ్ అయిపోయిందంటే సిస్టము, న్యాయం జరగటానికి దశాబ్దాలు అనేది సర్వసాధారణం. అదొకటి. కింది కోర్టు అవుద్ది, జిల్లా కోర్టు అంటారు, జిల్లా కోర్టు అయిన తర్వాత హైకోర్టు అంటారు, హైకోర్టు అయిన తర్వాత సుప్రీంకోర్టు అంటారు. ఇది నడుస్తూనే ఉంటుంది, దానికి అంతు పొంతు ఉండదు.
యాహ్! యాహ్! చూద్దాం సార్ డెఫినిట్‌గా. ఒకటి YS Jagan కేసు అయితే మాత్రం డెఫినిట్‌గా అందరూ కూడా చాలా ఎదురు చూస్తా ఉన్నారు సార్. అందులో ఏం తేలుతుందని. ఎందుకంటే ఇది రాజకీయ నాయకులకు కూడా గుణపాఠం అవుతుందని చెప్పి చూస్తా ఉన్నాం. ఇందులో గనక నిజంగా ఈయనకి అలాగే ఇమ్యూనిటీ వస్తా ఉంటుంటే ఆ ఫైనాన్షియల్ అడ్వాంటేజ్ వల్ల డెఫినిట్‌గా ప్రజలకు మాత్రం ఈ న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం పోతుంది. ఎందుకంటే మనకు ఒక ఎగ్జాంపుల్ మన చిన్నప్పటి నుంచి చూసిన లాలూ ప్రసాద్ యాదవ్‌కి కనీసం ఇప్పటికన్నా ఒక శిక్ష పడింది అనేది మనందరికీ ఒక ఎగ్జాంపుల్ ఉంది. అలాగే ఈయనకి ఎప్పటికన్నా పడుతుందా లేదా? అసలు కనీసం ఒకవేళ పడలేదు, ఆయన ఏం తప్పు చేయలేదు, అదన్నా సరే క్లియర్‌గా జస్టిఫై అదన్నా రివీల్ చేస్తే బాగుంటుందేమో.
Yeah! Thank you sir. Thank
చూద్దాం, ఆశిద్దాం, వచ్చిద్దాం, న్యాయం జరుగుద్దని.
Okay sir. Thank you sir. Thank you.
Thank you Srikanth గారు, నమస్కారం అండి.